Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో ద్రుపద మహారాజు శిఖండిని సేనాధిపతి పదవి నుంచి తొలగిస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
శిఖండిని వాళ్ళ నాన్నగారు అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని తన కత్తి తీసుకొని తన తలను ఖండించుకోబోతుండగా అదే సమయంలో ద్రౌపది పరిగెత్తుకుంటూ అక్క దగ్గరికి వచ్చి, అక్కయ్య ఆగండి, మీరేం చేస్తున్నారని చెప్పి కత్తి పట్టుకొని తీస్తుంది. అప్పుడు శిఖండిని, నా కత్తికి చివరగా ప్రణామం చేస్తున్నాను, ఈ కత్తే ఇప్పుడు దైవంగా మారి నా జీవితాన్ని ఉద్ధరిస్తుంది, ఈ రోజుతో నా జన్మ విఫలమైపోయింది అని బాధపడుతుంది. అప్పుడు ద్రౌపది, వద్దక్క, నీవు అలా మాట్లాడవద్దు అని అంటుంది. అప్పుడు శిఖండిని, నీకు ఏమీ అర్థం కాదు ద్రౌపది, నేను పుట్టిందే ఈ ఆయుధాల కోసము. పువ్వులు కేవలం సువాసన కోసమే కాదు, వాటి నుంచి సౌందర్యాన్ని, విత్తనాలను కూడా ఇస్తాయి. కానీ ముళ్ళు మాత్రం కేవలం గుచ్చుకుంటుంది. ఇప్పుడు నేను ఏమి చేయను ద్రౌపది అని అంటుంది. అప్పుడు ద్రౌపది, యుద్ధంలో ఓడిపోయినంత మాత్రాన జీవితంలో కూడా సఫలం కాలేరని అర్థం కాదు కదా అని అంటుంది. అప్పుడు శిఖండిని, నాకు మాత్రం అదే అర్థం. నేను పూర్వజన్మ క్రోధము ప్రతీకారం వల్ల జన్మించాను. నాకు ఈ పాంచాల రాజ్యానికి సేనాధిపతి అవ్వడం అనేది జీవిత ఆశయం. కానీ నా ఆశయాన్ని నాన్నగారు నా చేతిలో నుంచి లాగేసుకున్నారు. నేను జీవితం మొత్తం చేసిన తపస్సు అంతా వృధా అయిపోయింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ద్రౌపది, నీవేమీ బాధపడవద్దక్క, నేను నాన్నగారితో మాట్లాడతాను, వెంటనే తప్పకుండా నిన్ను మళ్ళీ ఈ సేనాధిపతి పదవిలోనే నియమిస్తారు, రా అక్క వెళ్దామని తీసుకొని వెళ్తుండగా శిఖండినికి రాదు. నీవు చెప్పినా నాన్నగారు వినిపించుకోరు ద్రౌపది అని చెప్తుంది. అప్పుడు ద్రౌపది, లేదక్క, నేను యజ్ఞవేదిక నుంచి జన్మించాను, నేను దేవతల వరప్రసాదమని నాన్నగారే చెప్పారు కదా, కనుక నేను చెప్పిన మాటలు తప్పకుండా వింటారు, నిన్ను సేనాధిపతిగా నియమిస్తారు, రా అక్క వెళ్దాము, నేను మాట్లాడతాను అని అంటుంది. అదే సమయంలో ద్రుపద మహారాజు రాజ్యసభలో సైనికులందరి సమక్షంలో దృష్టద్యుమ్నుని ఆశీర్వదించి తన చేతికి కత్తి ఇచ్చి వీరతిలకం దిద్దుపోతూ ఉంటారు.
అప్పుడే ద్రౌపది శిఖండిని తీసుకొని రాజ్యసభలోకి వెళ్ళి, నాన్నగారు ఈ పదవికి అక్కే అర్హురాలు, మరి మీరు ఏ కారణం చేత అక్కని పదవి నుంచి తొలగించారు అని అడుగుతుంది. అప్పుడు ద్రుపద మహారాజు, నీవు నాన్నగారినే ప్రశ్నించేంత సాహసం చేస్తున్నావా అని అంటాడు. అప్పుడు ద్రౌపది, సంతానానికి మాత్రమే తండ్రిని ప్రశ్నించే హక్కు ఉంటుంది, దానికి ప్రశ్న ఉంటే చాలు, కానీ సాహసం ఏముంది నాన్నగారు అని అంటుంది. అప్పుడు ద్రుపద మహారాజు, ఎందుకంటే ఈ శిఖండిని నా నమ్మకాన్ని చంపేసింది, ఈమె భీష్ముణ్ణి చంపవలసి ఉంది, కానీ కురు రాకుమారుల చేతుల్లోనే ఓడిపోయింది, ఇంకా ఈమె భీష్ముణ్ణి ఏమి చంపుతుంది, ఈమె దేవతల భవిష్యవాణి అసత్యమని రుజువు చేసింది అని అంటాడు. అప్పుడు ద్రౌపది, మరి దృష్టద్యుమ్నుడు కూడా దేవతల వరప్రసాదమే కదా, మరి దృష్టద్యుమ్నుని నమ్మిన మీరు అక్కనెందుకు నమ్మడం లేదు అని అంటుంది. అప్పుడు ద్రుపద మహారాజు, ఎందుకంటే ఆమె స్త్రీ కదా, స్త్రీలు ఆభరణాలు ధరించగలరు కానీ కత్తి పట్టుకోలేరు అని అంటాడు. అప్పుడు ద్రౌపదికి కోపం వచ్చి, మరి దుర్గామాత కూడా స్త్రీయే కదా, ఆమె ఒక్క ఆయుధం కాదు 10 ఆయుధాలను చేత పట్టుకొని ఉంటుంది. నేను దేవతల వరప్రసాదము, అక్క కూడా దేవతల వరప్రసాదమే కదా, మీరు ఎందుకు అక్కని ఇలా అవమానిస్తున్నారు అని అంటుంది. అప్పుడు ద్రౌపద మహారాజు, నాకు అవసరం లేదు ద్రౌపది ఈ దానాలు ప్రసాదాలు అని అంటాడు. అప్పుడు ద్రౌపది, అవసరం లేదు అంటే దానికి అర్థం ఏమిటి నాన్నగారు, మరి నన్ను మీరు ఎందుకు అగ్నిదేవుడి నుంచి ప్రసాదంగా స్వీకరించారు అని అంటుంది. అప్పుడు ద్రుపద మహారాజు, నేనేమీ స్వీకరించలేదు, దేవతలే ఇచ్చారు, నన్ను ఓడించి మరీ ఇచ్చారు. నువ్వు నిజానికి నాకు దౌర్భాగ్యం లాంటి దానివి, నీవు ఈ శిఖండిని ఎప్పుడైనా నాకు పరాజయాన్ని గుర్తు చేస్తూ ఉంటారు అని అంటాడు. అప్పుడు ద్రౌపది, సంతానాన్ని ఇలా అవమానించడం భావ్యం కాదు నాన్నగారు, ఎవరికైతే వాళ్ళ నాన్నగారి నుంచి అభిమానం దక్కదో వాళ్ళు ఎంత గౌరవం పొందినా సరే వాళ్ళ ముఖంలో సంతోషం కనిపించదు. నేను మీ కూతురిని నాన్నగారు, చేతులు జోడించి మరీ అడుగుతున్నాను, అక్కలో ఆత్మవిశ్వాసం నశింపచేసి ఆమెకు అన్యాయం చేయకండి నాన్నగారు అని బతిమలాడుతుంది. అప్పుడు ద్రుపద మహారాజు, అన్యాయం కాదు ఇది దండన, ఆమె పరాజయం పొందినందుకు దండన, ఈ ద్రుపద మహారాజు పరాజయాన్ని స్వీకరించలేడు అని అంటాడు. అప్పుడు ద్రౌపది, అక్క పరాజయం పొందిందంటే మరి మీరు కూడా పరాజయం పొందినట్లే కదా, మరి దండన కేవలం అక్కకు మాత్రమే ఎందుకు అని అడుగుతుంది. అప్పుడు ద్రుపద మహారాజు కోపంతో, నీకు బ్రతికి ఉండాలని కోరిక ఉన్నట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ తండ్రి గారిని అవమానించినందుకు నీకు మృత్యుదండన విధిస్తాను అని అంటాడు. ఆ తర్వాత సైనికులను పిలిచి, సైనికులారా, ఈ కన్యను ఈ కాంపిల్య నగరం నుంచి బహిష్కరిస్తున్నాను, ఈమెను తీసుకువెళ్ళండి అని అంటాడు. అప్పుడు ద్రౌపది, నేను మీ కూతుర్ని, అవమానం పొందిన తర్వాత కూడా ఇక్కడే ఉంటే అది మీ జీవితంపైనే మచ్చపడుతుంది, కనుక నేనే వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు శిఖండిని ద్రౌపదిని పట్టుకొని, నీవు వెళ్ళొద్దు ద్రౌపది, నేను మాట్లాడతాను నాన్నగారితో అని ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి, నాన్నగారు ద్రౌపదిని క్షమించండి, నేను తన బదులు క్షమాపణ చెప్తున్నాను అని ఎంత బ్రతిమిలాడినా కానీ ద్రుపద మహారాజు పట్టించుకోకుండా అంతే ఉంటారు. అప్పుడు ద్రౌపది తన నాన్నగారు తన అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని బయటికి నడుచుకుంటూ బాధతో వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe.